మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwak Sen గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, కెరియర్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఎర్లీగా డెవలప్ అవ్వాలని అందరూ అనుకుంటూ ఉంటారు. బట్ కొంతమంది అవుతారు, కొంతమందికి సక్సెస్ చాలా లేట్గా వస్తుంది. స్పెసిఫిక్గా చెప్పాలంటే 35 సంవత్సరాలు దాటిన తర్వాత అనుకోని అదృష్టం ఏమో తెలియదు, ఒక్కసారిగా పెండింగ్ ఉన్న పనులన్నీ అయిపోతాయి, కెరియర్లో కూడా బాగా డెవలప్ అయిపోతారు. ఏంటి పర్టికులర్గా ఆ ఏజ్కి ఏదన్నా మ్యాజిక్ ఉందా? న్యూమరాలజీ పరంగా దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? 35 తర్వాత ఇన్స్టెంట్గా సక్సెస్ రావడాన్ని.
ఎక్కువ మంది మనం చూస్తుంటే 34 are 35 ఇయర్స్లో వాళ్ళకి లైఫ్లో బ్రేక్ రావడం, చేంజెస్ రావడం జరుగుతుంది. న్యూమరాలజీ ఆధారంగా దీన్ని ఏమంటారంటే డెస్టినీ అంటారండి. ఏ వ్యక్తికైనా సరే డెస్టినీ 34 ఇయర్స్ నుంచి యాక్టివేట్ కావడం జరుగుతుంది. అందుకోసమే బిజినెస్లో కానివ్వండి, వాళ్ళ ప్రొఫెషన్ వృత్తి ఉద్యోగాల్లో కానివ్వండి, కుటుంబంలో చాలా బాగా సక్సెస్ అవుతారు. దానికి కారణమే డెస్టినీ నంబర్ అండి. కాబట్టి డెస్టినీ మీదే లైఫ్ అంతా డిపెండ్ అయ్యి ఉంటుంది. అయితే ఈ డెస్టినీ ఎలా పనిచేస్తుంది అంటే, మీ డెస్టినీ నంబర్ కనుక మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఉన్నప్పుడు చాలా బాగా సక్సెస్ అవుతారు. కొన్ని డెస్టినీ నంబర్లు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి నెగిటివ్గా ఉన్నప్పుడు స్ట్రగ్లింగ్ లైఫ్ ఉంటుందండి. అయితే ఈ డెస్టినీ అంటే ఏంటి ముందుగా ఇది తెలుసుకోవాలండి. ప్రతి వ్యక్తికి డేట్, మంత్, ఇయర్ మూడు ఉంటాయి కదా. అంటే మీరు ఏ తేదీ రోజు అయితే పుడతారో దాన్ని బర్త్ నంబర్ అంటారు. మీకు మంత్ నంబర్ ఉంటుంది, ఇయర్ కూడా ఉంటుంది. ఈ మూడింటిని కలపాలి. అంటే డేటు, మంత్, ఇయర్ ఇవన్నీ కలిపినప్పుడు చిట్ట చివరికి ఒక నంబర్ వస్తుంది, దాన్నే డెస్టినీ అంటారు.
సో డెస్టినీ నెంబర్ ఒక నెంబర్ ఉంటుంది. ఏ నెంబర్స్ బాగా పవర్ఫుల్, ఏ నెంబర్ వస్తే బాగా కలిసి వస్తుంది?
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం డెస్టినీని ఎవరైనా ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, ఇది మీరు కూడా తెలుసుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ డెస్టినీ ఏముంది, మీ డెస్టినీ ఎలా ఉందో మీరు కూడా చూసుకోవచ్చు. ఎలాగంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, తర్వాత మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని ఆ విధంగా కూడా చూసుకోండి. ఒక వ్యక్తి 25th రోజు పుట్టాడు అంటే date 25th, month May, year వచ్చేసి 1995 అనుకోండి. అంటే 25th May 1995 అన్నీ ప్లస్ చేస్తూ వెళ్ళాలి. 25th plus మే అంటే 30 అవుతుంది. ఇయర్ ఓన్లీ ఇయర్ని కౌంట్ చేసి చూడండి, 1995 అంటే 24 అవుతుంది. 1 + 9 + 9 + 4 24. Birth number 25, month number 5 అంటే 30 + 24 54. అంటే వీళ్ళ డెస్టినీ 9 వస్తుందండి. 9 చాలా చాలా పవర్ఫుల్ నంబర్. ఎందుకంటే 9ని కంప్లీట్ నంబర్ అంటారు, యూనివర్సల్ నంబర్ అంటారు. అందుకోసం ఎక్కువ మంది సెలబ్రిటీలను 9ని ఇష్టపడతారు. ఎందుకు 9ని ఇష్టపడతారు? ఈ 9లోనే యూనివర్స్ సీక్రెట్స్ అన్నీ దాగి ఉన్నాయి. మీరు చూడండి, నేచర్ని గమనిస్తున్న గ్రహాలు మొత్తం 9 ఉంటాయి. అది హ్యూమన్ బాడీకి కూడా అప్లికబుల్ అవుతుంది. మీ బాడీలో నవరంధ్రాలు ఉంటాయి. మనకు దసరా అప్పుడు నవరాత్రులు ఉంటాయి, నవనందులు ఉంటాయండి.
నవరాత్రులు, నవనందులు, ఇలా కాంబినేషన్ ఏంటి, నేచర్లోనే దాగుంది. ఒక బేబీ తల్లి కడుపులో కూడా 9 మంత్సే ఉంటుంది. కాబట్టి 9 చాలా చాలా పవర్ఫుల్. అందుకోసం చాలామందికి వాటి యొక్క సీక్రెట్ తెలియకపోయినా జనరల్గా 9 నెంబర్ని ఇష్టపడతారు. కాబట్టి ఇప్పుడు మనం చేసిన డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ 9లోకి వచ్చింది వాళ్ళ డెస్టినీ. అలా మీరు కూడా మీ డేట్, మంత్, ఇయర్ని అంతా కౌంట్ చేసుకుని సింగిల్ డిజిట్లోకి తీసుకొస్తే ఆ మీ డెస్టినీ ఉంటుంది. అయితే ఏ ఏ డెస్టినీలో వాళ్ళు బాగా సక్సెస్ అవుతారు 35 ఇయర్స్ తర్వాత అనేది చూద్దాం. ఎవరు హార్డ్ వర్క్తో సక్సెస్ అవుతారు అనేది చూద్దాం. డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ డెస్టినీ 1 నంబర్ వచ్చినా చాలా చాలా పవర్ఫుల్ అండి. 3 నంబర్ కానీ, 5 నంబర్ కానీ, 6 కానీ, 9 కానీ, అంటే 1 3 5 6 9 వెరీ వెరీ పవర్ఫుల్. వీళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతారు. కారణం ఏంటి? 1 నంబర్ కనుక మీ డెస్టినీ ఉంటే ఆ వ్యక్తికి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, ఆలోచనలు చాలా స్పీడ్గా తీసుకోగలుగుతారు, అంటే గుడ్ డెసిషన్స్ ఉంటాయి. వీళ్ళు ఎక్కడైనా ఆంట్రప్రెన్యూర్గా కానివ్వండి, బిజినెస్ మ్యాన్లుగా కానివ్వండి, లేకపోతే సొంతంగా ఒక కంపెనీని స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలనే కోరికలు ఉంటాయి. కాబట్టి 1 నంబర్ డెస్టినీ ఉన్నవాళ్ళు చాలా చాలా powerful. Best example destiny 1 Dhirubhai Ambani. కాబట్టి మీ డెస్టినీ కూడా 1 ఉంటే మీరు విఐపి అవుతారని గుర్తుపెట్టుకోండి, నార్మల్గా మీరు ఉండకండి. అదేవిధంగా డెస్టినీ 3 అండి. డెస్టినీ 3 అంటే ఏంటంటే ముఖ్యంగా గురువు అండి, అంటే అదృష్టం. మీరు ఏ వర్క్ అయినా చేయండి. సాధారణంగా మనం ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం చేసామనుకోండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఏమంటారు, ఒకసారి గురుబలం ఉందా లేదా చూసుకోండి, మీరు ఒక వివాహం చేసినా, ఏదైనా శుభకార్యం చేసినా, ఏదైనా ఒక వెహికల్ కొనుక్కున్నా, రిజిస్ట్రేషన్ చేసినా మీకు బలం ఉందా లేదా అని అంటారు. దాని ఏంటి, గురుబలం అంటారు. కాబట్టి డెస్టినీ 3 ఉందంటే ఆ వ్యక్తి పవర్ఫుల్గా సక్సెస్ అవుతాడు. అదేవిధంగా డెస్టినీ 5 అండి. ఈ డెస్టినీ 5 ఉంటే గనక ఎటువంటి పేదరికంలో పుట్టినా కూడా ఈ వ్యక్తి స్వశక్తితో పైకి వస్తారు. ఎందుకంటే 5వ నంబర్ బ్యాలెన్స్, లైఫ్లో బ్యాలెన్స్ ఇస్తుందండి, అన్ని రకాల అవకాశాలని అట్రాక్ట్ చేస్తుంది 5 నంబర్. మోడీ గారికి మీరు చూడండి, డెస్టినీ 5 ఉంది. డెస్టినీ 5 ఉంది కాబట్టి ఆ స్థాయిలో ఉన్నారు ఆయన. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. కాబట్టి 5వ నంబర్ డెస్టినీ ఉంటే బిజినెస్ స్కిల్స్ ఉంటాయి, టాకింగ్ స్కిల్స్ ఉంటాయి, లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలుసు వీళ్ళకి. కాబట్టి very very powerful destiny. Destiny 6 అండి. ఏ వ్యక్తి అయినా ఎన్ని తెలివితేటలు ఉన్నా చివరికి డబ్బే కావాలి. కాబట్టి డెస్టినీ 6 ఉన్న వాళ్ళకి డబ్బు పట్ల ఇష్టం ఉంటుంది, లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారు, సుఖంగా జీవిస్తారు, అన్ని ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. కాబట్టి 6 వెరీ వెరీ పవర్ఫుల్. మంచి ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి జీవితంలో ఆర్థిక కొరత ఉందన్నా, ఒక వ్యక్తి అసంతృప్తిగా జీవిస్తున్నాడన్నా, ఒక వ్యక్తి కుటుంబాన్ని సమర్థవంతంగా పోషించడం లేదన్నా 6 నంబర్ ఉండదండి.
కాబట్టి 6 ఉంటే చాలా చాలా అదృష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరు లగ్జరీ లైఫ్నే కోరుకుంటారు. అది 6 నంబర్ వల్లే వస్తుంది. మీరు ఇంకా మనీ పరంగా ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య అసఖ్యత ఉన్నా, లేదా కుటుంబాన్ని సమర్థవంతంగా పోషించడం లేదన్నా 6 లోటు ఉంటుంది మీకు. కాబట్టి 6 డెస్టినీ ఉంటే వెరీ వెరీ పవర్ఫుల్, ఫ్యామిలీ పరంగా చాలా ఎక్సలెంట్గా ఉంటారు. 9 అండి. 9 ఇది చాలా అగ్రెసివ్ డెస్టినీ అండి. ఇది చాలా మందికి డెస్టినీ 9 రాదండి. వీళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు, హ్యుమానిటీ ఉంటుంది. మనం ఇప్పుడు ఎక్కువగా వరదలు వచ్చినా, ఎక్కడైనా తుఫాన్లు వచ్చినా, భూకంపాలు వచ్చినా, ఎక్కడైనా గొడవలు జరుగుతున్నా కూడా కాపాడడానికి వెళ్ళేది డెస్టినీ 9 వాళ్ళే. చాలా పవర్ఫుల్ పర్సన్స్ అండి వీళ్ళు. వీళ్ళు ఏదనుకుంటే అది చేస్తారు, ఎందుకంటే డైరెక్ట్ నేచర్తో కనెక్ట్ అయి ఉంటారు. కాబట్టి మీ డెస్టినీ కూడా ఇప్పుడు చెప్పిన 1 3 5 6 9లో ఉంటే చూసుకోండి, మీరు కూడా 35లో చాలా బాగా సక్సెస్ అవుతారు. ఇంకోటి, ఇంకా కొన్ని డెస్టినీలు ఉన్నాయి, 2 కానీ 4 కానీ 7 కానీ 8 కానీ, ఇవి చాలా హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అవుతారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ డెస్టినీ నంబర్ 2 4 8 7 2 4 7 8 వాళ్ళు 42 ఇయర్స్ తర్వాతే వీళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ అప్ అండ్ డౌన్స్ నంబర్ అండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా మళ్ళీ మొదటికే వస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఉండాలి, ఎంకరేజ్మెంట్ ఉండాలి. కాబట్టి ఈ డెస్టినీ వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు, కానీ వీళ్ళకి సపోర్ట్ ఉండాలి. ఎప్పుడైతే సపోర్ట్ ఉంటారో 100% సక్సెస్ అవుతారు. అయితే మన లైఫ్ నిజంగా మన డెస్టినీ మీదే ఆధారపడి ఉంటుంది. మనం ఏ కుటుంబంలో పుడతామో మనకు తెలియదండి, అది నేచర్ డిసైడ్ చేస్తుంది. కానీ డెస్టినీ నంబర్ ఏం డిసైడ్ చేస్తుందంటే మన లైఫ్లో మనం ఏం చదువుకుంటున్నాం, మన చదివిన చదువుకి ఎటువంటి ఉద్యోగం వస్తుంది, మనం ఎటువంటి వ్యాపారాలు చేస్తాం, మన ఫ్రెండ్స్ ఎవరు ఉండాలి అనేది కూడా డెస్టినీయే డిసైడ్ చేస్తుంది. ఆ డెస్టినీ పరంగానే మన ఫ్రెండ్స్ ఉంటారు, మీకు ఎటువంటి భార్య వస్తుంది, మీకు ఎటువంటి పిల్లలు పుడతారనే డెస్టినీ మీదే ఉంటుంది. చివరికి మనం చనిపోయే రోజు కూడా మన విధి అంటారు కదా, ఆ డెస్టినీ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీ డెస్టినీ మీరు తెలుసుకోండి, వెరీ వెరీ పవర్ఫుల్ అండి. లైఫ్ చాలా థ్రిల్గా కూడా ఉంటుంది. దీని మీద మీరు కొంత అవగాహన చేసుకొని చూస్తే. ఇది ఒక వ్యక్తి 35 సంవత్సరాల తర్వాత సక్సెస్ అవ్వడానికి రీజన్ న్యూమరాలజీ ద్వారా మనం తెలుసుకోవచ్చు.
సరే, డెస్టినీ నెంబర్ అసలు బాగాలేదు, మరి ఏంటి దానికి సొల్యూషన్ ఏమన్నా ఉంటుందా?
అయితే ఎవరికైతే ఈ నెగిటివ్ డెస్టినీ చెప్పాను చూడండి, 2 కానీ 4 కానీ 7 కానీ 8 వాళ్ళు, వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ టోటల్ డేట్ ఆఫ్ బర్త్ని కనుక అనాలిసిస్ చేసుకోగలిగితే దాన్ని బట్టి ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఒక్కొక్క రెమెడీ ఉంటుంది, దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే మీరు అన్నది కరెక్టే అండి. ఎవరికైతే డెస్టినీ కొంత ఈ 2 4 7 8లో ఉంటారో హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ప్రొఫెషన్లో సరిగా సక్సెస్ కాకపోవడం కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ వీక్గా ఉండడం కానీ, వాళ్ళ కెరియర్లో గ్రోత్ సరిగా ఉండదు.
అటువంటి వాళ్ళు మీరు తప్పనిసరిగా న్యూమరాలజీ ద్వారా మీ లైఫ్ని ఒక్కసారి సరి చేసుకోండి, 100% సక్సెస్ అవుతారండి.
ఓవరాల్గా 35 ఏళ్ళు దాటిన తర్వాత సడన్గా సక్సెస్ రావడానికి కారణం ఏంటి, అలాగే డెస్టినీ నెంబర్ గురించి చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు సార్.
Thank you.